ముక్కు అవినాష్ ఈ పేరుకి పరిచయమే అవసరం లేదు. ఒక స్టార్ కమెడియన్ గా బుల్లితెర ప్రేక్షకుల హృదయాల్లో మంచి స్థానం సంపాదించుకున్నాడు. అవినాష్ ప్రస్తుతం ఒకవైపు టీవీ షోస్ చేస్తూనే మరోవైపు సినిమాల్లో కూడా నటిస్తున్నారు. అవినాష్ కి 2021లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అతని భార్య పేరు అనూజ. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటూ తమ బాధని సంతోషాన్ని అందరితోనూ పంచుకుంటారు అవినాష్, అనూజ. అయితే ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే అవినాష్ ఇంట కొద్ది రోజుల క్రితం విషాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. అవినాష్, అనూజాలు పురిటిలోనే బిడ్డను కోల్పోయారు. ఆ విషయాన్ని అందరికీ తెలియజేశారు. కానీ అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది మాత్రం ఇప్పటి వరకు చెప్పలేదు. ఇన్ని రోజుల తర్వాత ఆ రోజు అసలు ఏం జరిగిందో ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు అవినాష్. ఇక తెల్లవారితే డెలివరీ అనగా సడన్ గా కడుపులో బిడ్డ కదలికలు ఆగిపోయాయి. ఆ టైంలో నేను స్టేజ్ మీద షూటింగ్ లో ఉన్నాను. వెంటనే షూటింగ్ నుండి హాస్పిటల్ కి వెళ్లిపోయాను. రాత్రికి రాత్రే హాస్పిటల్ కి వెళ్తే అనూజాని చెక్ చేసిన డాక్టర్స్ బిడ్డ గుండె కొట్టుకోవటం ఆగిపోయింది అని చెప్పారు. నేను ఏదో ఒకటి చేయండి ప్లీజ్ అని డాక్టర్స్ కాళ్ల మీద పడ్డాను. కానీ వాళ్ళు హార్ట్ బీట్ ఆగిపోతే ఏం చేయలేమన్నారు. కడుపులో ఉన్న బిడ్డ ఉమ్మనీరు తాగి ఉండటం వలన చనిపోయి ఉండవచ్చు అని డాక్టర్స్ చెప్పారు. అర్ధరాత్రి 1 గంటకు ఏడ్చుకుంటూ ఎటు వెళ్తున్నానో కూడా తెలియకుండా నడిచాను. కడుపులో చనిపోయిన బిడ్డను బయటికి తీస్తే 2 కేజీల 750 గ్రాముల బరువుతో అచ్చం నాలాగే ఉన్నాడు. కానీ వాడిలో ప్రాణం లేదు. ఇప్పటికీ నా భార్య రాత్రుళ్ళు కుమిలి కుమిలి ఏడుస్తుంది. 9 నెలలు మోసింది కదా, ఆ బాధ నుండి ఇంకా బయటకు రాలేకపోతుంది అంటూ కన్నీటి పర్యంతమయ్యారు అవినాష్. అవినాష్ మాటలను బట్టి చూస్తే చనిపోయింది మగబిడ్డ అని అర్థమవుతుంది. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు స్టే స్ట్రాంగ్ అవినాష్, నీకు అంతా మంచే జరుగుతుంది అని కామెంట్స్ పెడుతున్నారు.